అయితే ఇప్పుడు పార్లమెంటు రాజమండ్రి సెంట్రిక్గా చూస్తే జరుగుతున్నటువంటి పరిణామాల్లో Murali Mohan కోడలు రూప యాక్టివ్గా ఉండారు. రేపు నెక్స్ట్ పార్లమెంట్కి రూప అయితే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయం కూడా మీ పార్టీ కేడర్ నుంచి, మీ అనుచరుల దగ్గర నుంచి వస్తున్నట్లుంది.
అది కూడా దానికి కూడా చిన్న ఫ్లాష్ బ్యాక్ చెప్పాలి.
ఓకే.
నేను కాలు మోకాలు ఆపరేషన్ పద one and half one year one and half years అలాగే అప్పుడు ఎందుకు చేయించుకోలేదంటే, ఇది ఆపరేషన్ చేసుకుని ఇంట్లో కూర్చుంటే పుష్కరాలకి ఎట్లా, పుష్కరాలకి బాగా పనిచేయాలి, ఇవన్నీ అవ్వాలని చెప్పి ఆ వన్ అండ్ హాఫ్ ఇయర్స్ ఆ కుంటికాలు వేసుకుని అలాగే తిరిగి ఎంత పైన ఉన్నా తిరిగిన తర్వాత అది అయిన తర్వాత ఆపరేషన్ చేసుకున్నాను.
అవును. అవును.
ఆపరేషన్ చేయించిన తర్వాత ఒక మూడు నెలలు కనీసం రోజు ఫిజియోథెరపీ చేయించి ఇది చేసి చేస్తే కానీ ఇది అవుతుంది. ఆపరేషన్ చేయించుకోవడం తేలికే ఈ మోకాలు ఆపరేషన్ మాత్రం. కానీ తర్వాత ఒక త్రీ మంత్స్ గ్యాప్ వస్తుంది. ఆ త్రీ మంత్స్ గ్యాప్ వచ్చినప్పుడు ఏం చేయాలి? నేను వెళ్ళి అక్కడ ఆఫీస్లో కూర్చుని ఏమీ చేయలేదు, బయటికి వెళ్ళకపోతే.
అవును.
ఆ టైంలో మా బ్రదరును మా అబ్బాయి ఇద్దరు ఫీల్ అవటం మొదలుపెట్టారు. డాడ్ నాన్నగారికి ఎలా ఉంది, అన్నయ్యకి ఎట్లా ఉంది, మనం ఏమి హెల్ప్ చేయలేకపోతున్నాం అది అని ఫీల్ అవుతా అంటే, మా కోడలు అక్కడ ఉండి మీకు ఎవరికి అభ్యంతరం లేకపోతే నేను వెళ్తాను, నాకు పొలిటికల్గా నాకు I know what is. శ్రీలంకలో శ్రీలంక గవర్నమెంట్కి అఫీషియల్ ఇది కింద ఇండియా నుంచి వర్క్ చేసింది. అక్కడ లోకల్గా కూడా ఈ ఉమెన్ ఎంపవర్మెంట్ మీద ఎన్నో కార్యక్రమాలు చేసింది.
ఓ okay.
She got that ఇది.
ఓ క్యాలిబర్స్ ఉంది.
సో నేను వెళ్ళి హెల్ప్ చేస్తాను అంతే. ఎందుకమ్మా ఈ ఎండలో పడి నువ్వు చేయలేవంటే, I don't worry అండి నేను చేస్తాను అని చెప్పి వచ్చింది. నిజంగా బాగా చేసింది, అందరి ఆత్మీయతని ఆవిడ పొందగలిగింది. ప్రతి ఒక్కడు కూడా ఇవాళ Murali Mohan అనే దానికంటే కూడా రూపా మేడం గారు అని అంటారు. ఎందుకంటే నేను ఏదైనా ఫంక్షన్ పిలిస్తే నేను రాలేను బాబు అంటే రూపా మేడం గారిని పంపండి అంటారు. అలా ఒక మంచి పేరు తెచ్చుకోండి, డెఫినెట్గా మంచి పేరు తెచ్చుకుంది.
ఓకే.
వాళ్ళ రోజు నేను పోటీ చేస్తానా చేయనా అనేది అది వేరే మాట. మొన్న నిన్న మొన్నటిదాకా ఏమోలే మనం ఇంకేం చేస్తాం, వయసు కూడా దగ్గరికి పడింది అంటే శక్తి ఉంది కానీ Seventy eight అండి, సెవెంటీ seven ఇప్పుడు, సెవెంటీ ఎయిట్ అయిపోతుంది, సెవెంటీ
Seventy five seventy seven sir? Seventy seventy seven. ఓ డెబ్బై ఏడు సంవత్సరాల వయసులో కూడా ఇంకా చాలా పోలీసుల మీద నిన్న పార్లమెంట్ సాక్షిగా కలబడుతున్నారు, పోరాడుతున్నారు, ఎగురు దూకుతున్నారు.
ఇప్పుడు కూడా నేను బ్రాహ్మణ్గా అంత ఇది ఉంది. అందుకని ఇవాళ రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో మనం డెఫినెట్గా పోటీ చేయాలి, మనం ఇంకా ఎక్కువ కృషి చేయాలి, పార్టీ కోసం చేయాలి, ప్రజల కోసం చేయాలి అని చెప్పి డెఫినెట్గా నిర్ణయం చేసుకున్నాను. ఖచ్చితంగా పోటీ చేస్తాను రాజమండ్రి అయినా సరే.
కానీ మరి డెబ్బై ఏడు సంవత్సరాలు వచ్చినాయి, మరి యంగ్ డైనమిక్, మరి రూపం మీరు మీరు చెప్పినట్టుగా మంచి ఐడియాలజీ ఉంది, యంగ్ను ప్రోత్సహించవచ్చు కదా.
రో రో ప్రోత్సహించడానికి నాకేం అభ్యంతరం లేదు. ఇప్పుడు కూడా ఇవాళకి కూడా నేను ఈ రోజు వరకు అమ్మాయిని తీసుకుని Chandrababu నాయుడు గారికి పరిచయం చేయలేదు.
కానీ వెల్ నోటెడ్ అయినట్టు ఉండదు.
ఏ తన వరకు తను చేసుకుంటుంది, మీడియాలో రావాల్సి వస్తున్నాయి, ఆవిడ మీద వెళ్ళాల్సిన రిపోర్ట్లు వస్తున్నాయి, అది వేరే విషయం.
అంటే
తనకి ఇవాళ పార్లమెంట్కి పోటీ చేయాలా అసెంబ్లీకి పోటీ చేయాలా ముఖ్యమైనది కాదు.
ఓకే.
తను పార్టీకి సేవ చేయాలి.
ఓకే.
నాకు పార్టీ కనుక నాకు ఏదైనా బాధ్యత అప్పగిస్తే ఆ బాధ్యతని తూచా తప్పకుండా నేను చెయ్యాలి అనేదే జయం తప్ప నా స్థానంలో వచ్చేస్తాను నిలబడాలని కానీ ఇలా ఇట్లాంటి కోరికలు లేవు అమ్మాయికి.
ఓకే. ఓకే ఓకే.
తర్వాత రూప మాకు అవటానికి కోడలు అవ్వచ్చేమో కానీ నా కూతురు కంటే ఎక్కువ.
వ్యాపార పరంగా చూస్తే జైబేరి ఎలా నడుస్తూ ఉంది?
వ్యాపారపరంగా వ్యాపారం గురించి పట్టించుకోవడం అనేసి రాజకీయాలకు వచ్చిన కానీ అసలు కంప్లీట్గా జీరో నేను పూర్తిగా.
పూర్తిగా
ఏదైనా అవసరం వచ్చి ఏదైనా ఇంపార్టెంట్ ఇష్యూలు ఉంటే వాళ్ళు మా అబ్బాయిను తమ్ముడు నాతో కన్సల్ట్ చేస్తారు తప్ప టోటల్గా ఎగ్జిక్యూషన్ కానీ ఇది కానీ అంతా వాళ్ళే, ఏ టు జెడ్ కొడుకు పూర్తిగా వాళ్ళకి అప్పచెప్పాం, వాళ్ళే చూసుకుంటున్నారు.
ఓకే, పూర్తిగా తమ్ముడు కొడుకు పూర్తిగా వాళ్ళకి అప్పచెప్పేశారు. ఇంకా సమయం కుదరదు కూడా, పూర్తిగా
కుదరదు కూడా, ఎందుకంటే నేను ఆఫీస్లో వచ్చి కూర్చున్నా కూడా ఏ ఫోన్లు ఇంపార్టెంట్ వర్క్లో ఏ కాసేపు చూసుకుంటే నేను వెళ్ళిపోతాను. అసలు ఇక్కడ వచ్చేది కూర్చునేదే తక్కువ.
తక్కువైపోయింది.
ఈ నాలుగు నెలల్లో చూసుకుంటే ఒక రెండు వారాలు కూడా ఇక్కడ ఉండాల మొత్తం మీద.
ఓకే ఓకే.